గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఏదైతే ఈరోజు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా వివాదాస్పదంగా మారింది. ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు కావాలనే ప్రతిపక్షాలన్నీ కూడా కుట్ర చేస్తూ ఉన్నాయి, మీ భూమికి నేను రక్షగా ఉంటాను తప్ప మీ భూములు మాత్రం నేను లాక్కునే పరిస్థితి లేదు అని చెప్పేసి కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద మీ అభిప్రాయం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్న వ్యాఖ్యలు కానీ, ప్రతిపక్షం చేస్తున్న ఈ వ్యాఖ్యలు కానీ అసలు ఎంతవరకు నిజం, ఏంటి అసలు?
వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారిది వక్ర భాష్యం అండి. ఎందుకని మేము ఇలాగంటున్నామంటే ఆయన అనేక రకాలుగా వాళ్ళ మందు బాబులందరినీ కూడా మందు మానిపిస్తాం, మందు రద్దు చేస్తానన్నాడు. కనీసం మందు రద్దు చేయకపోగా వాళ్ళు ఒక ఏదైతే మందు తాగే వాళ్ళు ఉన్నారో వాళ్ళని అడ్డగోలుగా దోపిడీ చేసింది ఏదన్నా ప్రభుత్వం ఈ 70 సంవత్సరాల్లో ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క రాష్ట్రంలో ఈ యొక్క సంక్షేమానికి తెలుగుదేశం పెద్దపీట వేసింది. అటువంటి సంక్షేమ కార్యక్రమాలని ఎవరన్నా చేస్తే అభివృద్ధి చేయాలి, దాన్ని అభివృద్ధి చేయకోకుండా కుంటుపరిచింది ఎవరన్నా ఉన్నారంటే ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దానికి ఒక నిదర్శన, ఎందుకంటే ఒక చిన్న చితగా ఒక బీసీ మహిళలు కానీ, అదేవిధంగా ఒక ముస్లిమ్స్ కానీ ఎస్సీలు కానీ మ్యారేజ్ చేసుకోవాలంటే వాళ్ళ ఆర్థిక పరిస్థితులు అంతంత మాత్రంగా ఉంటాయి. అందుట్లో ముఖ్యంగా ముస్లిమ్స్కి ఎమ్మటే ఒక ఆ యొక్క ఖర్చులన్నీ కూడా మీద పడే పరిస్థితి. అటువంటి ముస్లిమ్స్కి కానీ అదేవిధంగా ఎస్సీలకు కానీ ఆదుకోవాలనే ఉద్దేశంతో పెళ్లి కానుక అని చెప్పి, చంద్రన్న బీమా అని చెప్పి ఇలాగ అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకొస్తే ఆ సంక్షేమ కార్యక్రమాలు మొత్తం కూడా రద్దు చేసింది ఎవరన్నా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే సంక్షేమం అనేది కూడా సంక్షోభంలో నెట్టేస్తానికే తప్ప ఆయన సంక్షేమం చేసిందని లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆ రోజు చంద్రన్న బీమాని తీసుకొచ్చి ప్రతి మహిళకి నేను మీకు అండగా ఉంటాననే ఉద్దేశంతో ఒక భర్త బయటికి వెళ్తే ఏ రకంగా వస్తాడో ఏందో తెలియని పరిస్థితుల్లో ఆ భర్త అండగా ఉండటానికి, ఆ కుటుంబానికి అండగా ఉండటానికి ఈ యొక్క ప్రమాదవశాత్తు చనిపోతే 5 లక్షల రూపాయలు ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు అయితే ఆ యొక్క సంక్షేమాన్ని తీసేసిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డి దాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంటే కనీసం పేదవాళ్ళను కూడా దోపిడీ చేసే విధానానికి జగన్మోహన్ రెడ్డి గారు దిగజారిపోయాడని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దానికి నిదర్శనగానే ఇవాళ ఈ 70 సంవత్సరాల్లో ఏ రోజు కూడా లేని ల్యాండ్ టైటిలింగ్ అనే యాక్ట్ తీసుకొస్తామంటే దుర్మార్గమైన చర్య అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆ రోజు దాదాపుగా 30,000 ఎకరాలు ఉండాలి, రాజధాని ఈ యొక్క అమరావతి ప్రాంతంలో సెంటర్ పాయింట్లో ఉందన్నావు. నువ్వు అన్న మాటకి నిండు సభలో అసెంబ్లీలో చెప్పిన మాటకి ఒక పొల్లు పోకుండా దిక్కు లేకుండా అయిపోయిందంటే వాళ్ళ నీ అబద్ధాల మాట ఎంత దూరం వెళ్ళిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దానికి నిదర్శనంగానే వాళ్ళ నీ యొక్క చెప్పే అన్ని అబద్ధాలు ప్రజలను దోచుకుంటానికే నీ యొక్క పథకాలని చెప్పి కూడా జనం అనుకునే పరిస్థితి. ఎందుకంటే ఈ యొక్క సచివాలయ వ్యవస్థని తీసుకొచ్చి 5,000 రూపాయలు ఇచ్చి సచివాలయం ఉద్యోగుల్ని ఉద్యోగం చేయించావు. వాళ్ళకి 5,000 లాభం వస్తే నెలకి నీకు 55 కోట్ల రూపాయలు సాక్షి మీడియాకి లాభం వచ్చింది. అంటే నువ్వు దోపిడీకే ఈ వ్యవస్థలన్నీ కూడా నిర్మించావే తప్ప ఈ యొక్క పేద ప్రజల అండ కోసం కానీ, పేద ప్రజల సంక్షేమం కోసం కానీ నువ్వు చేయలేదని దానికి నిదర్శనం. అందుకనే రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ భారీ మెజార్టీతో వస్తుంది. ఖచ్చితంగా వైసీపీని బంగాళాఖాతంలో కలుపుతుంది. ఎందుకంటే వాళ్ళ ప్రజలకు సంక్షేమం కావాలన్నా, రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా తెలుగుదేశం పార్టీ ముందుండిద్దని చెప్పి దానికి నిదర్శనగానే నువ్వు తీసేసిన చంద్రన్న బీమా ఏదైతే ఉందో అది వాళ్ళ 10 లక్షలకు తీసుకొచ్చి జనాలకు అందించే పరిస్థితి ముందుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సార్, ముఖ్యంగా కొద్ది రోజుల్లోనే ఎలక్షన్ ఉంది. ఒకవైపు వైసీపీ మేనిఫెస్టోని కూడా రిలీజ్ చేశారు, ఇటువైపు టీడీపీ మేనిఫెస్టోని కూడా రిలీజ్ చేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి ప్రతి సభలో కూడా గతంలో చంద్రబాబు నాయుడు గారు 600 హామీలు ఇచ్చారు, ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదని చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఇచ్చిన హామీలు కూడా ఎవరూ నమ్మొద్దు, ఆయన అధికారంలోకి వస్తే మనం ఇచ్చిన పథకాలన్నీ ఆపేస్తారని చెప్పేసి కూడా ఆయన ప్రతి ఏదైతే ఎన్నికల ప్రచారంలో ఆయన మాట్లాడుతున్న పరిస్థితి ఎలా చూస్తారు అసలు?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు అబద్ధాలతో పుట్టిన పార్టీ అని అబద్ధాలు చెబుతాడు. ఎందుకంటే దాదాపుగా 15,000 అమ్మ ఒడికి ఇస్తాను, ఇద్దరు పిల్లలకి అమ్మ ఒడి ఇస్తాను అన్నారు. అమ్మ ఒడి ఇద్దరు పిల్లలకి ఎక్కడికి వెళ్ళిందో తెలియదు, అదే 15,000 ఎక్కడికి వెళ్ళిందో తెలియదు. దాదాపుగా 15,000 ఇవ్వాల్సిన చోట 16, 14,000, 13,000, 12,000 దిగి ఆఖరికి ఒక సంవత్సరం ఎక్కొట్టి ఇంకో సంవత్సరానికి 6,000 రూపాయలు వేసిన ఘనత జగన్మోహన్ రెడ్డిది. అంటే అబద్ధాలు ఏం చెబుతున్నాడా, ఒకవేళ ఈ తెలుగుదేశం చెబుతుందని జనం అందరికీ తెలుసండి. అదేవిధంగా ఇంకోటి చెప్తే వాళ్ళ ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నా అది పెద్ద అబద్ధం, బూటకంగా మిగిలిపోయి వాళ్ళ జాబ్ ఎక్కడికి పోయిందో తెలియదు, క్యాలెండర్ ఎక్కడికి పోయిందో తెలియదు. భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీ ఎక్కడికి పోయిందో కూడా తెలియని పరిస్థితి ఎదురైద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఖచ్చితంగా వాళ్ళ జనం ఎవరు కూడా పిచ్చోళ్ళు లేరు. కనీసం నువ్వు కూర్చున్న కుర్చీని కూడా తాకట్టు పెట్టావు, భవిష్యత్తులో రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలను కూడా తాకట్టు పెడతావని భయాందోళనలో ఉన్నాడు. ఖచ్చితంగా మీ యొక్క చరమగీతం పాడి 175కి 175 తెలుగుదేశం గెలవబోతుంది. ఖచ్చితంగా ఈ యొక్క రాష్ట్ర ప్రజలు ఆరుకి వాళ్ళ భవిష్యత్తుకి, పిల్లల భవిష్యత్తు కోసం తెలుగుదేశం పార్టీని గెలిపిస్తున్నారు.
మీ మంగళగిరి నియోజకవర్గంలో ఎలాంటి రాజకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి? ఒకవైపు నారా బ్రాహ్మణి గారు కూడా ప్రచారంలో పాల్గొంటూ ఉన్నారు, అటువైపు లావణ్య గారు కానీ, ఆళ్ళ రామకృష్ణారెడ్డి కానీ, అలాగే చిరంజీవి కానీ ప్రచారంలోకి వెళ్తా ఉన్న పరిస్థితి ఏంటి, ఎలా ఉంటుందంటారు ఇక్కడ?
ఖచ్చితంగా నారా లోకేష్ గారు ఘన విషయం సాధిస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే దాదాపుగా 4 ఏళ్ళ నుంచి వాళ్ళ ఓడిపోయినప్పటికి కూడా దాదాపుగా సొంత డబ్బులతో వాళ్ళ 29 సంక్షేమ కార్యక్రమాలు చేసిన నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే అది నారా లోకేష్ గారు. ఖచ్చితంగా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఆ యొక్క సంక్షేమాలని అర్థం చేసుకున్నారు. భవిష్యత్తులో నారా లోకేష్ మాత్రమే ఈ ప్రభుత్వాన్ని, ఈ యొక్క మంగళగిరి కాన్స్టిట్యున్సీని, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తారని చెప్పి జనమంతా విశ్వసిస్తున్నారు. కనీసం ఈ యొక్క లావణ్య కానీ అదేవిధంగా గతంలో ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు కనీసం ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళడానికి అపాయింట్మెంట్ కూడా దొరకని పరిస్థితి. భవిష్యత్తులో వీళ్ళు అభివృద్ధి ఏం చేస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దానికి నిదర్శనగా దాదాపుగా 2 మున్సిపాలిటీల్లో దాదాపు వందల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టిన ఘనత ఏదన్నా ఉందంటే ఈ ఆళ్ళ రామకృష్ణారెడ్డిది అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి డబ్బులు తీసుకొస్తాం చేత కాదు, అదేవిధంగా ఇక్కడ డబ్బులు ఉత్పత్తి చేస్తాం చేత కాదు, కనీసం దిగమింగే పరిస్థితి తప్ప ఈ అభివృద్ధి చేస్తాం చేత కాదని చెప్పి ఖచ్చితంగా ఈ వైసీపీని, కాంగ్రెస్ పార్టీని ఈ యొక్క చరమగీతం పాడటానికి ఖచ్చితంగా జనమంతా సిద్ధంగా ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.